హాయ్, హలో, నమస్తే, welcome to YRTV. నేను మీ రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది YRTV. ఎల్లవేళలా YRTV news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీరు పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తూనే ఉండండి. నేను ప్రజల పక్షాన ప్రజల క్షేమం వైపు ప్రయాణం చేస్తూనే ఉంటా. ఇప్పటి వరకు ఎవరైనా YRTV Telugu news ఛానల్కి సంబంధించి సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దానితో పాటుగా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రజలారా ఒకటి గుర్తుపెట్టుకోండి, YRTV Telugu news ఛానల్కి సంబంధించి మీరు ఏదైతే పైన కనిపెడుతున్నదో 9908572666 అనే నెంబర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎవరైనా సహాయం చేయదలుచుకున్నా లేదా గూగుల్ పే చేయదలుచుకున్నా కూడా చేయండి. ఆర్థిక సాయం అనేది ఈ నెంబర్కు చాలా అవసరం. సో పూర్తి స్థాయిలో ఎందుకు అంటే ప్రభుత్వానికి సంబంధించి ప్రశ్నిస్తున్నాం, దాంతోపాటు అనేక రకాలుగా కూడా మనకి ఇబ్బందులు కూడా ఎదురవుతూనే ఉంటాయి. కాబట్టి మీ సహకారాన్ని కోరుకుంటున్నాను. ఇక పూర్తి స్థాయిలో ఈరోజు టాపిక్ అయితే వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాం. మీ అందరికీ తెలిసిన విషయమే, నేను పెట్టిన తంబు మీ అందరికీ కూడా అర్థమయ్యే ఉంటుంది. ఇప్పటి వరకు కూడా కేసీఆర్ చెప్పిందే నిజమవుతుందా? ఓ టు ఢిల్లీ రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో ఢిల్లీకి వెళ్ళిన పరిణామానికి సంబంధించి మీరు అందరైతే చూడొచ్చు. వరుసగా కూడా ఢిల్లీకి వెళ్తున్న పరిణామాలు చూస్తున్నారు. అంటే తెలంగాణలో పూర్తి స్థాయిలో మరి రేవంత్ రెడ్డికి సంబంధించి కేసీఆర్ గతంలోనే చెప్పిండు, ఇక్కడ కార్పొరేషన్ చైర్మన్లో నియమించాలన్నా ఢిల్లీకి వెళ్లాల్సిందే, ఎమ్మెల్సీలుగా నామినేట్ చేయాలన్నా ఢిల్లీకి వెళ్లాల్సిందే, ఇక్కడ ఇతరత్ర ఏది చేయాలన్నా over to Delhi. So Delhi అనుమతి లేనిది తెలంగాణలో పరిపాలన జరగదు అనేది వాస్తవమేనా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇక ప్రధానంగా కూడా రేవంత్ రెడ్డికి సంబంధించి రంజిత్ అన్న నువ్వు ఎందుకు ప్రశ్నిస్తున్నావు? కాస్త సమయం ఇద్దాం. కాస్త సమయం ఇవ్వడానికి ఆయన చేసేదేమన్నా ఘనకార్యమా లేకపోతే ఇంకేమన్నా? తెలంగాణ ప్రాంత ప్రజలకు సంబంధించి ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి జీతం తీసుకుంటాడు, ప్రభుత్వ అలవెన్సులన్నీ కూడా ఆయనకు వర్తిస్తాయి. సో అలాంటప్పుడు మనం ఎందుకు సమయం ఇవ్వాలి? సో పూర్తి స్థాయిలో ఇదే విషయానికి సంబంధించి మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, ఏం కథ అనేది యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా వినాల్సిందిగా రిక్వెస్ట్.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ
నెంబర్ 1 పాయింట్, నేను ఇదే అంశాన్ని పదే పదే కూడా చెప్తున్న పరిస్థితి. డిసెంబర్ 9 నాడు రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. నెంబర్ 2,
చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా రుణమాఫీ చేసినా ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకొని డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే 2000 వస్తుంది, కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము 4000 ఇస్తాం.
మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కడుతుంది. అర్ధ రూపాయి కూడా కరెంటు మీకు కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాజాప్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది.
ఇప్పుడు తీసుకుంటే 10,000 వస్తుంది రైతు బంధు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15,000 వస్తుంది.
ఇవాళ.
రైట్, ఇది ఎవరు చెప్పిళ్ళు? రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రండి. ఇది ఎన్నికలకు ముందు పూర్తి స్థాయిలో ఈయన విపక్ష పార్టీలో ఉన్నప్పుడు ఆయన చెప్పిన విషయాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. ఎందుకు అంటే ఆయన చెప్పిన విషయాలు ఏంది అనేది కూడా తెలంగాణ ప్రజలకు కూడా తెలవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. సో ఆయన చెప్పిన హామీలకు, ఆయన ఇచ్చిన వాగ్దానాలకు ఆయన ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అని మాత్రమే నేను అడగడం జరిగింది. ఒక్క నెల ఆగమన్నాడు. ఎప్పుడు? ఆ నవంబర్ నెలలో పూర్తి స్థాయిలో ఒక్క నెల ఆగమంటూ కూడా తాను చెప్పిన ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే నేను చేశాను. ఎందుకు అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. ఇక్కడ రేవంత్ రెడ్డికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎలాంటి హామీలు ఇచ్చింది, ఎలాంటి మోసపూరితమైన హామీలు ఇచ్చింది అనేది మీ ముందైతే ఉంచే ప్రయత్నం అయితే చేస్తున్నా. నేనేమంటున్నానంటే డిసెంబర్ 9న రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఆ తర్వాత డిసెంబర్ నెల 4,000 పెన్షన్ ఇస్తా అని చెప్పిండు. డిసెంబర్ నుంచి ఎవరు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరమే లేదు అంటూ కూడా చెప్పిండు. ఇక దానితో పాటుగా అధికారంలోకి రాగానే 15,000 రూపాయల రైతు బంధు కూడా వేస్తామంటూ కూడా చెప్పిండు. ఎవరు చెప్పింది? ఇది రాష్ట్రానికి సంబంధించిన